Hi friends, welcome to my channel Sreelukancharla. కారం గురించి తెలుసుకుందామా? మనకి ఎన్ని కారాలు ఉన్నాయో, ఎర్రగా ఉండే ఈ కారం ఎన్ని కారాలకు ఉపయోగపడుతుందో ఒకసారి చూసేద్దాం. మొత్తం వీడియోలోకి వచ్చేయండి. మొదలు పెట్టే కారం శ్రీకారం, గౌరవించే కారం సంస్కారం, ప్రేమలో కారం మమకారం, పలకరించే కారం నమస్కారం, పదవితో వచ్చే కారం అధికారం, అది లేకుండా చేసే కారం అనధికారం, వేల కోలంలో కారం వెటకారం, భయంతో చేసే కారం ఆహాకారం, బహుమతిలో కారం పురస్కారం, ఎదిరించే కారం ధిక్కారం, వద్దని తిప్పికొట్టే కారం తిరస్కారం, లెక్కల్లో కారం గుణకారం, గుణింతంలో కారం నుడికారం, గర్వంతో వచ్చే కారం అహంకారం, సమస్యలకు కారం పరిష్కారం, ప్రయోగాలలో కారం ఆవిష్కారం, సందుల్లో కారం ఆకారం, సాయంకాలంలో కారం సహకారం, స్త్రీలకు నచ్చే కారం అలంకారం, మేలు చేసే కారం ఉపకారం, కీడు చేసే కారం అపకారం, శివునికి నచ్చే కారం ఓంకారం, విష్ణువులో కారం శాంతాకారం, ఏనుగులు చేసేది హీంకారం, మదంతో చేసే కారం హూంకారం, పైత్యంతో వచ్చే కారం వికారం, రూపంతో వచ్చే కారం ఆకారం, ఇంటి చుట్టూ కట్టే కారం ప్రాకారం, ఒప్పుకునే కారం అంగీకారం, చీదరించుకునే కారం చిత్కారం, పగ తీర్చుకునే కారం ప్రతీకారం. వీటన్నిటికీ మించి మనకు కావలసిన కారం సంస్కారం. చూసారా తెలుగు భాషలో ఎన్ని కారాలున్నాయో? ఈ వీడియో చూసిన వారందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరిన్ని వీడియోస్తో.